జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అందరికీ ఆదర్శమూర్తి శ్రీరామచంద్రుల వారి కళ్యాణం మీ అందరి ముందు ఇలా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అయితే సార్ అన్నారు, నువ్వు చిన్నదానివి అనుకున్నాను, మార్చుకుంటున్నాను అని. ఖచ్చితంగా చిన్నదాన్నే అండి. మీ అనుభవం ముందు చిన్నదాన్ని, మీ విఘ్నత ముందు చిన్నదాన్ని, మీ వయసు ముందు కూడా చిన్నదాన్ని. అయితే ఏదైనా చెయ్యాలి, మనం ఏదైనా మార్చాలి అనే ఏకైక లక్ష్యంతో ఈరోజు ఈ ముందుకు మీ అందరి ముందుకి వచ్చాను. గుంటూరు పరిస్థితులు మనందరికీ తెలిసినవే. ఇంతమంది విఘ్నులు ఉన్నాము, విద్యావేత్తలు ఉన్నాము, వ్యాపారవేత్తలు ఉన్నాము, అయినా కూడా ఎంతో వెనకబడి ఉన్నాము. ఈ పరిస్థితులన్నిటిలో నుంచి మనం బయటపడాలి అని అంటే ప్రతి ఒక్కరం కలిసికట్టుగా కాంట్రిబ్యూషన్ అంటారు కదా, కాంట్రిబ్యూట్ చేయాలి. నా వంతుగా ఇది అదృష్టమో బాధ్యతగా అనుకుంటున్నానో లేకపోతే అవకాశమో, నాకు నేను ఇలా మీ ముందు నుంచునే ఒక అవకాశం కలిగింది. ఈ వచ్చిన అవకాశం నిజమైన వ్యక్తికి వచ్చింది అని మీరందరూ శభాష్ అనేలాగా రానున్న ఐదేళ్లలో నేను మన గుంటూరు పరిస్థితుల్ని మార్చాలి అని సంకల్పించుకుని నుంచున్నాను. అయితే మీరందరూ ఇక్కడ ఎంతో మంది టీచర్లు ఉన్నారు, అందరూ మొదటి నుంచి అదే అడుగుతున్నాను, నన్ను ఖచ్చితంగా మీరు డిస్టింక్షన్తో పాస్ చేస్తే మన గుంటూరుని టాప్ మోస్ట్లో మనం ఉంచుకోవచ్చు. కాబట్టి లక్ష్యం మన గుంటూరు నియోజకవర్గాన్ని మిగతా స్టేట్ మొత్తంలో కూడా టాప్ చేయాలి, అన్ని విధాలా మనం దేనికి తక్కువ కాదు అని చూపించాలి. అదొక్కటే నా లక్ష్యం. కాబట్టి ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా ఎందుకు మారాలి, ఎందుకు ఓటేయాలి, లేకపోతే గడిచిన ఐదేళ్లలో ఏమేమి ఇబ్బందులు పడ్డాము, ఇవన్నీ మనకు తెలుసు. తెలుసు కాబట్టే మనందరం ఈరోజు ఇలా కూర్చుని మాట్లాడుకుంటున్నాము. మనం ఏం చేయాలి, మనం ఏం చేయక్కర్లేదండి, మనంతగా మనం వచ్చి ఓటేయాలి. ప్రతి ఒక్కరూ ఆ రోజు బాధ్యతగా బద్దకించకుండా ఓటు వేయడానికి రావాలి. రాని వాళ్ళను కూడా లాక్కు రావాలి. వెనకబడిన స్టూడెంట్ ని ముందుకు లాక్కొచ్చి స్పెషల్ క్లాసులు చెప్పి మరి వారిని పైకి తీసుకొచ్చే పద్ధతి ఉన్న ప్రజలందరం కాబట్టి కంపల్సరీగా అలా రాని వాళ్ళని కూడా ఆ రోజు మనం వచ్చేలాగా చేసి వాళ్ళు ఎలా వస్తే బాగుంటుందో డిస్కస్ చేసుకుని అక్కడికి పోలింగ్ హండ్రెడ్ పర్సెంట్. మనకు ఒక బ్యాడ్ నేమ్ ఉంది, ప్రతి చోట మాట్లాడుతున్నాను, ఆ బ్యాడ్ నేమ్ లో నుంచి మనం బయటకు వచ్చేయాలి. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మన దగ్గర నైంటీ పర్సెంట్ పోలింగ్ జరగాలి.
ప్రతి ఒక్కరిని అవేర్ చేసే బాధ్యత ఇక్కడ అందరికీ ఉంది. ఎందుకంటే అందరూ కూడా గురువులు ఉన్నారు. గురువులు తలుచుకుంటే, గురువులు ఆశీర్వదిస్తే సాధ్యపడందంటూ ఏదీ లేదు. కాబట్టి నన్ను మీరు ఆశీర్వదించాలి. మీ వంతుగా నేను చెప్తే మీరు వినాల్సిన పరిస్థితులు ఏం లేరు. అయినా సరే నా వంతుగా మిమ్మల్ని ఒక అభ్యర్థన ఏంటంటే, మీరు పది మందిని ఖచ్చితంగా ఆ రోజు వచ్చి ఓటేసేలాగా చూడాలి, ఆ బాధ్యత తీసుకోవాలి. మీ అమ్మాయిగా, మీ ఆడపడుచుగా నేను వస్తున్నాను కాబట్టి నన్ను మీరందరూ తప్పక ఆశీర్వదించాలని కోరుకుంటూ పేరు పేరున నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.